మహాహారతి కార్యక్రమం ప్రారంభం కానున్నది. కావున భక్తులందరూ కూడా నిశ్శబ్దంగా మీ మీ స్థానాలలో కూర్చోవాలి. దీపం దర్శయామి. నైవేద్యం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ గంగామాత్రే నమః. నైవేద్యం నివేదయామి. గుగ్గిలధూపం. ఓం భూరసి భూర్వధూర్వంతం భూర్వతయోస్మాన్ భూర్వసితం భూర్వయం వయం భూర్వామః. ఓం శ్రీ గంగామాత్రే నమః. గుగ్గిలధూపం సమర్పయామి. నీరాజనం. దయచేసి భక్తులందరూ కూడా నిల్చోవాలి.
माता। घोर तुझको ध्याता, घोर तुझको ध्याता, सर्वांतिक फल पाता। ओम जय गंगे माता। चंद्र सिरोति तुम्हारी जननी युगल आता, मैया जननी युगल आता। शरण पड़े जो तेरी, शरण पड़े जो तेरी, सो नर तर जाता। ओम जय गंगे माता। पुत्र सगर के तारे सब जग को ज्ञाता, मैया सब जग को ज्ञाता। कृपा दृष्टि तुम्हारी, कृपा दृष्टि तुम्हारी, त्रिभुवन सुखदाता। ओम जय गंगे माता। ॐ अग्निर्नः पातु कृत्तिकाः नक्षत्रं देवमिन्द्रियम् इदमासां विचक्षणम् हविरासञ्जुहोतना। यस्य भान्ति रश्मयो यस्य केतवः यस्येमा विश्वा भुवनानि सर्वा सकृत्तिकाभिरपि संवसानः। अग्निर्नो देवः सुविते दधातु। ॐ श्री गंगामात्रे नमः। नक्षत्रहारतिं समर्पयामि। जय भक्तवत्सला गोविंद गोविंद। हर नमः पार्वतीपतये हर हर महादेव हर। దయచేసి భక్తులందరూ కూడా కూర్చోవాలి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవే నాతిభవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః सर्वेभ्यः सर्वशर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः। ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्। ॐ ईशानः सर्वविद्यानामीश्वरः सर्वभूतानां ब्रह्माधिपतिर्ब्रह्मणोऽधिपतिर्ब्रह्मा शिवो मे अस्तु सदा शिवो। ॐ श्री गंगामात्रे नमः। नागहारतिं समर्पयामि। जय भक्तवत्सला गोविंद गोविंद। हर नमः पार्वतीपतये। हर हर महादेव हर।
त्रिभुवन तारिणि करुणतरङ्गे शङ्करमौलि विहारिणि विमले मम मतिरा तव पदकमले भागीरथि सुखदायिनि मात सब जग महिमा निगमे ख्याता नामहं गाये तव महिमानं पाहि कृपा मायि मम ज्ञानं पाहि कृपा मायि मम ज्ञानम्।
ॐ अपवित्रः पवित्रो वा सर्वावस्थां गतोऽपि वा यस्मरेत् पुण्डरीकाक्षं सदा ह्याभ्यन्तरः शुचिः। पुण्डरीकाक्षः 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 पुनातु। ॐ योपां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। चन्द्रमा वा अपां पुष्पं पुष्पवान् प्रजावान् पशुमान् भवति। य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति। नारायणाय विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णुः प्रचोदयात्। जाह्नव्यै च विद्महे भागीरथ्यै च धीमहि तन्नो गङ्गाः प्रचोदयात्। ॐ श्री गङ्गामात्रे नमः। वेदोक्तसुवर्णदिव्यमन्त्रपुष्पाक्षताञ्जलिं समर्पयामि। नमस्करोमि।
ज्ञान सरस्वती माता की गंगा मैया की गोदावरी माता की गो माता की वेद माता की भारत माता की सत्य सनातन धर्म की धर्म की अधर्म का प्राणियों में विश्व का हमारी शक्ति।
जय। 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 जय हो। नाश हो। सद्भावना हो। कल्याण हो। జై శ్రీ
చల్లని మల్లెలతో ఊయల కట్ట మాతా చల్లగా శయనించు లాలీ జోలాలి. విపత్తు విసిరి నీకు పూజలు చేసే వేళ తల్లిలో నిదురించు లాలీ జోలాలి. ఈ జగతి నేల తల్లికి కన్న బిడ్డ నేనేగా కలల తేలిపోవమ్మా మమ్ముగన్న తల్లి. చల్లని మల్లెలతో ఊయల కట్ట మాత చల్లగా శయనించు లాలీ జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ తల్లి నిదురించు లాలీ జోలాలి లాలీ జోలాలి లాలి లాలి లాలీ జోలాలి లాలీ జోలాలి లాలి లాలి లాలీ జోలాలి. ఓం సహనౌ శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జై శ్రీ వేద. జై శ్రీ వేదం. ఈ హారతి కార్యక్రమం గత 7 సంవత్సరాల నుండి ఆగకుండా ప్రతిరోజు ఇదే విధంగా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమం శ్రీ వేద భారతి పీఠ సంస్థాపకులైనటువంటి పూజ్య శ్రీ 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 వేద విద్యానందగిరి స్వామిల వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. చిన్నపిల్లలకు, చదువుకునే విద్యార్థులకు అఖండ సరస్వతి అనుగ్రహం కొరకు నాలుక పైన సరస్వతి బీజాక్షరములు ఉదయం 9 గంటల నుండి శ్రీ వేద భారతి పీఠం నందు వ్రాయబడును. రాదలిచిన వారు శ్రీ వేద భారతి పీఠానికి వచ్చి వ్రాయించుకోగలరు. ఇటువంటి మహత్తరమైన గోదావరి హారతి కార్యక్రమానికి పత్రం పుష్పం ఫలం తోయం అన్నట్టుగా మీకు తోచిన సహాయ సహకారాలు అందించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. సహాయం చేయదలిచిన వారు కౌంటర్ వద్దకు వెళ్ళి రసీదు పొందగలరు. అందరూ కూడా క్రమంగా తీర్థ ప్రసాదాలు తీసుకోగలరు. జై శ్రీ వేదం.
జై శ్రీ వేదం. రాజమండ్రి వాస్తవ్యులు పరబ్రహ్మ గోత్రీయులు అద్దేపల్లి రామ్మోహన్ గారు వేద విద్యార్థుల అన్నదాన కార్యక్రమం నిమిత్తంగాను 1116 రూపాయలు సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ వేద భగవానుని ఆశీస్సులు మరియు గోదావరి తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా తోడుందును గాక. జై శ్రీ వేదం.
జై శ్రీ వేదం. ఈ హారతి కార్యక్రమం శ్రీ వేద భారతి పీఠ వేద విద్యాలయం నుండి నిర్వహించబడుతుంది. అన్నదానాత్ పరం దానం, విద్యా దానమతః పరం అన్నట్లుగా వేద విద్యార్థులకు అన్నదానం మరియు విద్యా దానం చేయడం వలన మహత్తర పుణ్యఫలం లభిస్తుంది. కావున భక్తులు ఎవరైనా అన్నప్రసాద నిమిత్తముగా కానీ విద్యా దాన నిమిత్తముగా కానీ సహాయం చేసేవారు కౌంటర్ వద్దకు వెళ్ళి రసీదు పొందగలరు. మీ యొక్క గోత్ర
దొప్పలి దొప్పలి దొప్పలి.